నా నమస్కారాలు. ఈరోజు మన జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరిగిన దానికి మన రాష్ట్ర బృందం అంతా కూడా పోయారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, ఇండస్ట్రియల్ మినిస్టర్ భరత్ గారు, లోకేష్ గారు, మరి అధికారులు అందరూ కూడా పోయినప్పుడు చాలా బ్రహ్మాండంగా జరిగింది. అక్కడ మన రాష్ట్రాన్ని దేశంలో కాదు ప్రపంచంలోనూ ఎవరూ రిసీవ్ చేసుకోలేని విధంగా అందరూ కూడా రిసీవ్ చేసుకొని, ఎగ్జాంపుల్ ఇప్పుడే కూడా అధ్యక్షులు చెప్పారు, మరి టాటా కన్సల్టెంట్ చంద్రశేఖర్ గారు, బిల్ గేట్స్ గారు, అలాంటి స్థాయిలో ఉండే వాళ్ళందరూ కూడా 4 రోజుల్లో ప్రపంచంలో ఉండే దిగ్గజాల పారిశ్రామికవేత్తలంతా కూడా కలవ కూడా జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒకటి అడుగుతున్నా, నీ జీవిత కాలంలో ఎప్పుడు కూడా ఇంతవరకు అంతమందిని నువ్వు కలవలేదు, కలవలేవు కూడా అనేది ఈరోజు మేము ఒకటి అడుగుతున్నాం. అదే మొన్న జరిగిన పారిశ్రామిక సదస్సులో వైజాగ్లో బయట వాళ్ళని తీసుకొని వచ్చి చూపించి వీళ్ళే పారిశ్రామికవేత్తలను చేశావు. నీకు ఈరోజు నిజంగా ఇంతమంది రావడం చూస్తే ఒక్కొక్క చిన్న ఎగ్జాంపుల్ ఒకసారి చూస్తే బీపీసీఎల్ మా మచిలీపట్నంలో 85,000 కోట్ల రూపాయలు పెడుతున్నారు. అదేవిధంగా టాటా 40,000 కోట్ల రూపాయలు, రిలయన్స్ ఇండస్ట్రీస్ బయోగ్యాస్ ఎంఓయూ చేసుకున్నారు, 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంది, 65,000 కోట్ల రూపాయలు పెడుతున్నారు. ఆదిత్య మిట్టల్ 1,40,000 కోట్లు, అదేవిధంగా శ్రీచంటికా గ్లోబల్ 60,000 కోట్లు, ఇది కూడా మీకు అందరూ కూడా ఇస్తాము. అదేవిధంగా ఎన్టీపీసీ వైజాగ్లో 1,87,000 కోట్లు, అదేవిధంగా అరిసెలర్ మిట్టల్ నిప్పన్ కంపెనీది 61,780 కోట్లు, హిందుస్థాన్ పెట్రోలియం రామాయపట్నంలో 60,000 కోట్లు, ఇండోసోల్ సోలార్ రామాయపట్నంలో 43,000 కోట్లు. ఇది కాకుండా టూరిజంకి మన రాష్ట్రంలోనే 25,000 కోట్ల రూపాయలు తీసుకురావడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఎంఓయు అయ్యింది. మరి ఈరోజు ఇంతమందిని 4 రోజుల్లో అందరినీ కూడా కన్విన్స్ చేసి ఇది చేసుకొచ్చి, అదే కాకుండా ఒక జూమ్ కాల్లోనే Arcelor Mittal Nippon steel company వాళ్ళతో 1,48,000 కోట్ల పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత లోకేష్ గారిది. అదేవిధంగా జనవరి 8వ తారీఖు విశాఖలో దావోస్ పోకముందు 2 లక్షల కోట్ల ప్రాజెక్టుకి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. ఇవన్నీ కూడా ఈ జూన్ మాసంలో నుంచి ఏదైతే ఎన్నికలయ్యి మరి ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం కూటమి వచ్చినప్పటి నుంచి జరిగిన కార్యక్రమాలు చూస్తే 4 నెలల 6 నెలల్లో 2 లక్షల కోట్లకి ప్రాజెక్టులకి ప్రధానమంత్రి ద్వారానే శంకుస్థాపన జరగడం జరిగింది. రోడ్స్ కావచ్చు, మరి ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అమరావతి కావచ్చు, పోలవరానికి కావచ్చు, దేనికైనా కూడా 2 లక్షల కోట్లు తీసుకొచ్చిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈరోజు నేను చెప్తున్నా. అంతేకాదు TCS, BPCL, Reliance, Greenko, Arcelor Mittal, Nippon Steel, People Tech వంటి ఎన్నో పరిశ్రమలకి ఈరోజు తీసుకురావడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా నేను ఈరోజు ఇది మేము ఊరికే చెప్పేది కాదు, బహిర్గతంగా చెప్తున్నాం, దీనిపైన ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ 4 రోజుల్లో ఇన్ని కంపెనీస్ తీసుకొచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వంలోది. దానికి సహకరించిన మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ కానీ అందరూ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇవన్నీ కానీ వచ్చింది, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయిపోయి ఫ్యాక్టరీలు స్టార్ట్ అయ్యి కానీ వచ్చిందంటే 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో ఆ 2 లక్షల ఉద్యోగాలు కూడా తప్పకుండా ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి దావోస్ పర్యటన మరి సక్సెస్ అయిన దానికి ముఖ్యమంత్రి గారికి, ఇండస్ట్రీస్ మినిస్టర్కి, IT మినిస్టర్కి అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఈ పాదయాత్ర, లోకేష్ గారి యువగళం పాదయాత్ర జరిగి 2 సంవత్సరాలు అయింది. ఆయన ఆ రోజు ఏదైతే కలియ తిరిగి కార్యకర్తల్ని ఒప్పించి మెప్పించి ఈరోజు ప్రభుత్వానికి వచ్చింది. ఆ విధంగా చేసిన దానికి ఈరోజు యువత కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆయన ఎన్నికల ముందే చెప్పాడు 2 లక్షల ఉద్యోగాలు వచ్చింది అని. దాన్ని ఈరోజు తప్పకుండా కూడా తీసుకొచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి పత్రికా సోదరులందరూ కూడా మరి మన రాష్ట్రానికి తెచ్చిన దాన్ని ప్రజలకు తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you.